నంద్యాల డైరీ డైరెక్టర్గా ఉన్న అతను అక్రమంగా అరెస్ట్ చేయడం అంటే హౌస్ అరెస్ట్ చేయడం చాలా చాలా అన్యాయం. ఎవరో వాళ్ళ కోసం ఏదో చేయాలనే ఉద్దేశంతో అతను నోటీస్ ఇచ్చినారు. నోటీస్ ఎవరికైతే వాళ్ళు నోటీస్ ఇచ్చినారో వాళ్ళు 3-man committee enquiry చేసేదాన్ని అడ్డుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? మొత్తం కోర్టులన్నీ కూడా మొత్తం వీళ్ళకే ఫేవర్గా ఉన్నప్పుడు ఏదో ఎవరికో ఒకరికి లభ్యత చేకూర్చాలనే ఉద్దేశంతో పోలీసులు కూడా ఈ విధంగా యాక్ట్ చేయడం ఇటువంటి పద్ధతి మంచిది కానే కాదు. ఇది రాబోయే కాలంలో ఇంకా రేపు పొద్దున ఇదే యాటిట్యూడ్ కొనసాగితే మాత్రం రేపు అధికారంలో ఎవరున్నాయని కూడా రేపు పొద్దున ఏ దాంట్లో ఎవరిని పోటీ చేయనీయము, ఏం చేయమనే పరిస్థితికి వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే ఇట్లా పరిస్థితి కల్పిస్తే రేపు పొద్దున గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ మేము దౌర్జన్యం చేసి ఎవరు పోటీ లేకుండా చేయడానికైనా ఇటువంటి కార్యక్రమాలు అయితే చాలా కష్టమైపోతుంది. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా మనం ఖచ్చితంగా చట్టాలను గౌరవించాల్సిన అవసరం ఉంది. ఆ చట్టాలను గౌరవించకుండా మేమేదో మేము చెప్పినట్టు మా రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం మేము అన్నీ కూడా మేము చెప్పినట్టే జరుగుతాయనుకుంటే చాలా కష్టం ఉంటుంది. ఏదానికో కొంతవరకు టైం లిమిట్ ఉంటుంది. ఆ టైం దాటితే మళ్ళీ పరిస్థితి ఏంటో మళ్ళీ రివర్స్ కాకుండా చూసుకోవాలని మాత్రం తెలుగుదేశం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాను. చట్ట ప్రకారం మీకు బలం ఉంది అనుకుంటే బలం నిరూపించుకోండి. బలం లేకుండా మామూలుగా డిఫాల్టర్గా ఉండి కూడా మళ్ళీ మెంబర్షిప్ కావాలనేది ఎంతవరకు సమంజసం? కోర్టే కొట్టేసింది. దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేకుండా ఊరికే మాట్లాడితే ఎట్లా ఉంటుంది? ఏదైతే చట్ట ప్రకారం చేయాలని మాత్రం వాళ్ళని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పోలీసు వాళ్ళని కూడా న్యాయం చట్టం అనేది చూడండి, ఇది కాకుండా మీరు వన్ సైడ్ చేయొద్దని మాత్రం పోలీసు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాం.
రోజు నంద్యాల మన విజయ డైరీ సంస్థలో ఏదైతే ఎంక్వైరీలో భాగంగా విజయ డైరీలో డైరెక్టర్స్ ఇద్దరు కూడా హాజరు కావాల్సి ఉందో వాళ్ళని హాజరు కాకుండా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. హౌస్ అరెస్ట్ చేసి ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ తీసుకోకుండానే ఈరోజు దాన్ని వాయిదా వేయించడం జరిగింది. అంటే ఎందుకు చేస్తున్నారు ఇంత దుర్మార్గంగా? అది ఏదో ఓపెన్ గా ఇది చేయండి, కానీ దాన్ని చేయకుండా ఈరోజు జరగాల్సిన కార్యక్రమానికి అడ్డుపడుతూ ఈరోజు ఆ డైరీ యొక్క అభివృద్ధిని కూడా అడ్డుకునే పరిస్థితుల్లో తీసుకొని పోతున్నారు. అంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇట్లా పోలీసులని వీళ్ళని పెట్టి బెదిరించి భయపడిచ్చి చేస్తే అయిపోతుంది అనుకుంటున్నారా? చట్ట ప్రకారము ఏ కోర్టుకి వెళ్ళినా కానీ ఇప్పటికీ మా తరపునే అక్కడ జడ్జిమెంట్స్ కానీ ఇంకోటి కానీ రావడం జరుగుతుంది. ఈరోజు ఎంక్వైరీ, మొన్న గతంలో ఎంక్వైరీ జరుగుతున్న రోజు ఈ డేట్ ఎంక్వైరీ ఇవ్వమని చెప్పింది పోలీసే, ఈ రోజు హౌస్ అరెస్ట్ చేసింది పోలీసే. అంటే ఏం జరుగుతుంది ఆడ? మీరు ఓన్లీ డైరెక్టర్స్ ని ఎవరైతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో, వాళ్ళు ఎవరికైతే నోటీసులు ఇచ్చినారో వాళ్ళ వరకు అలౌ చేస్తే అక్కడ క్లియర్ అయిపోతుంది. ఒకవేళ వాళ్ళు రావడంలో సమస్య ఉంటే మీరే ఇన్ రైటింగ్ వాళ్ళు ఏం రాసి ఇవ్వాలంటున్నారో అది లీగల్ గా రాసేసి వాళ్ళకి త్రూ రిటర్న్ దీని ద్వారా పంపిస్తే వాళ్ళు డెసిషన్ తీసేసుకుంటారు. దాని మీద తీసుకోకుండా అక్రమంగా ఒక అతను విఖ్యాత్ అక్కడ ఒక డైరెక్టర్ ఒక సభ్యుడిగా ఎక్కి పాలు పోయకుండా ఏం చేయకుండా ఎక్కి ఈరోజు అక్రమంగా బల ప్రదర్శన చేసి ఏదో ఒక విధంగా ఆ డైరీని లాక్కొని నాశనం చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. దీన్ని ఎవరు చూస్తా ఊరుకోరు. ఇలాంటివి మీకు కరెక్ట్ కాదు. డైరీ ఆ సొసైటీ దాని యొక్క ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం దీన్ని జరిగేలాగా చూడాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాం.